భీమవరం ఏరియా ఆసుపత్రి నందు జిల్లా స్థాయి సేవలు అందించడానికి కృషి చేయాలని కలెక్టర్ సి నాగరాణి తెలిపారు. భీమవరం ప్రభుత్వ ప్రాంతీయ ఆసుపత్రిని జిల్లా కలెక్టర్ నాగరాణి ఆకస్మికంగా తనిఖీ చేసి ప్రతి వార్డును క్షుణ్ణంగా పరిశీలించారు. ముఖ్యంగా ప్రసూతి వార్డు, మందుల నిల్వ కేంద్రం, పరిపాలన, ఓపీ విభాగాలు, ల్యాబ్, స్కానింగ్, ఎక్స్రే యూనిట్లను పరిశీలించి సంబంధిత వైద్యులకు సూచనలు జారీ చేశారు. తొలుత ప్రసూతి వార్డు సందర్శించి నవజాత శిశువులను తల్లులకు అందుతున్న వైద్య సహాయంపై ఆరా తీశారు. నవజాత శిశువు గుండె పనితీరును పరిశీలించే సిటీజీ మిషన్స్ ఎన్ని ఉన్నాయి, వినియోగంలో ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. అనంతరం నవజాత శిశువుల వోర్మర్ ఫోటోథెరపీ యూనిట్లను పరిశీలించారు. ప్రసూతి మహిళలు, గర్భిణీ స్త్రీలతో మాట్లాడుతూ ఆసుపత్రి నందు ప్రసవాలు ఎలా జరుగుతున్నాయి, యాంటీనెంటల్ చెకప్లు బాగా జరుగుతున్నాయా అని అడిగి తెలుసుకున్నారు. వారిలో చికిత్స పొందుతున్న పద్దెనిమిదేళ్ల యువతతో మాట్లాడుతూ ఏ విషయమై చికిత్స పొందుతున్నారని ఆరా తీశారు. వ్యక్తిగత కారణాలతో పాయిజన్ తీసుకుని ఆత్మహత్యకు పాల్పడడం జరిగిందని, ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారని డీసీహెచ్ఎస్ వివరించారు. ఈ విషయమై జిల్లా కలెక్టర్ స్పందిస్తూ ఆత్మహత్య పాల్పడిన యువతిని సున్నితంగా మందలించారు. ప్రతి సమస్యకు చావు పరిష్కారం కాదని, సమస్య పరిష్కారానికి ఆలోచనతో ముందుకు సాగాలని హితవు పలికారు. మందుల విభాగాన్ని పరిశీలించిన సందర్భంలో కాల్ పరిమితి ముగిసిన మందులను సంబంధిత రిజిస్టర్ నందు నమోదు చేసి ఆ మందులను విడిగా భద్రపరచాలన్నారు. ఎప్పటికప్పుడు మందుల ఎక్స్పైరీ డేట్లను పరిశీలించుకోవాలని సూచించారు. అవసరమైన అన్ని మందులు అందుబాటులో ఉన్నాయని ఆరా తీశారు. ప్రసూతి మహిళలు, నవజాత శిశువులకు చనుబాలను అందించే సందర్భంలో ఎదురయ్యే ఇబ్బందులను సరిచేయడానికి సుషాన్ హెల్త్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఐదు లక్షల వ్యయంతో ఏర్పాటు చేసిన ఎల్సీయూ యూనిట్ ఎంతవరకు వచ్చిందని ఆరా తీశారు. ఈ యూనిట్ వలన తల్లి చనుబాలను బిడ్డకు సరిగా అందించలేని సమయంలో తల్లిపాలను యూనిట్ ద్వారా సేకరించి బిడ్డకు అందించడానికి వీలవుతుంది. ప్రస్తుతం భీమవరం ఏరియా ఆసుపత్రి యాభై పడకల స్థాయిలో కొనసాగుతుందని, నూతనంగా నిర్మిస్తున్న వంద పడకల ఆసుపత్రి నిర్మాణం పూర్తయి అందుబాటులోకి వస్తే వైద్య సేవలను మరింత విస్తరించడానికి అవకాశం ఉంటుందని హాస్పిటల్ సర్వీసెస్ జిల్లా కోఆర్డినేటర్ డాక్టర్ పి సూర్యనారాయణ జిల్లా కలెక్టర్కు వివరించారు. ఆసుపత్రి పరిశీలన అనంతరం జిల్లా కలెక్టర్ మెడికల్ సూపరింటెండెంట్కు పలు సూచనలు చేశారు. ఓపీ విభాగాన్ని మరింత పటిష్టం చేయాలని, రోగులకు అందిస్తున్న సేవలను విస్తృతపరచాలని సూచించారు. అలాగే ఓపీ విభాగం హాల్లో రోగులు కూర్చోవడానికి ఇబ్బంది లేని విధంగా ఏర్పాట్లు చేయాలని సూచించారు. ఆసుపత్రి నందు డెలివరీలు ఎక్కువగా జరిగేలా ప్రోత్సహించడంతో పాటు సాధ్యమైనంత వరకు సాధారణ ప్రసవాలు జరిగేలా కృషి చేయాలని తెలిపారు.
ఎవరెవరు ఉన్నారు మనకి ఇక్కడ? మేడం, ఇటువైపు అయితే ఎంసీహెచ్ వింగ్ మేడం. ఇక్కడ పీడియాట్రిక్స్, గైనక్ వాళ్ళు ఉన్నారు. ఇటువైపు జనరల్ మెడిసిన్, ఆర్థోపెడిక్స్ వాళ్ళు ఉన్నారు. ఇంకెవరన్నా జనరల్ మెడిసిన్ ఉన్నారు మేడం, ఆర్థోపెడిక్స్ ఉన్నారు మేడం, ఈఎన్టీ వాళ్ళు ఉన్నారు మేడం, జనరల్ సర్జరీ ఉన్నారు మేడం, పీడియాట్రిక్స్, గైనక్, ఆర్థోపెడిక్స్, అనస్థీషియా వాళ్ళు ఉన్నారు మేడం.
Civil surgeon
madam ఇక్కడే ఉన్నారు.
civil surgeon.
మేడం ఇక్కడే ఉన్నారు.
ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, ఆపరేషన్స్ ఎట్లా ఉన్నాయి, ఎటువంటి కేసెస్ వస్తున్నాయి, సర్వీస్ ఎట్లా ఉంది అనే విషయాలు తెలుసుకోవడానికి రావడం జరిగింది. కొంత అవగాహన వచ్చింది. ఆహ్, దానికి ఇంకా మనం ఈ సర్వీసెస్ని మంచిగా చేయడానికి పబ్లిక్కి more accessible, more wide services, more ఎఫెక్టివ్గా ఇవ్వడానికి ఏ విధంగా చేయాలనేది మేము ఆలోచన చేస్తూ ఉన్నాం.
ఏమన్నా ఇక్కడ డాక్టర్లు అందరూ అందుబాటులో ఉన్నారా?
డాక్టర్లు అందరూ అందుబాటులో ఉన్నారు. అంటే ఎవరైతే మనకు ఉన్నారో ఉన్నారు. కొన్ని వేకెన్సీస్ ఉన్నాయి. చాలా రోజుల నుంచి vacancies like general surgeon general surgeon ఉన్నారు. ఇంకొక సర్జన్ వేకెన్సీ ఉంది.
ఓకే.